నేను లేదులే, మా అందుకనే దాంట్లో వెనకాల ఉన్నారేమో సార్.
ఈ రోజు చేసినారా?
మోషన్స్ ఉన్నాయి, గబకి ఎత్తచ్చు కదా అని కాంటేజ్ లేట్ అవుతుంది కదా.
అంటే వంగనీకే ఎక్కడికే అట్లా అని.
దేనికన్నా కానీ. సంకేపల్లి కానీ కానీ డైరెక్ట్ టెంకాయ కొట్టడమే. నేను లేదు లేదు మన వాళ్ళ లీడర్లు అండి ఆ సంఖ్యపల్లెల్లో కోడూరు కోడూరు సుధాకర్ నాయుడు రాలేదా? కొట్టు కొట్టు టెంకాయలు కొట్టు ఉన్నాయి కదా.
దా రఘు కొడుదురా.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.
ఆ, పట్టుకో.
ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం సంకేపల్లె బ్రిడ్జి రీస్టార్ట్ చేయడానికి వచ్చినాం. గతంలోనే మనం ఇక్కడి నుంచి పాదయాత్ర చేసినాం. ఇరవై రెండు గ్రామాలకు ముప్పు వాసులకు సమస్యలు తీరాలా, సంకేపల్లి బ్రిడ్జి పూర్తి కావాలని. ఆ సందర్భంలోనే ఒక నినాదం కూడా చేసినాం, సంకేపల్లి బ్రిడ్జి పూర్తి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళా ఈ పనులను ప్రారంభం చేసుకుంటున్నాము.
నువ్వు అటు నుంచి రండి, అటు నుంచి వస్తుంది.
గతంలో కూడా పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు నారా లోకేష్ బాబు గారు అప్పుడు చిన్న ఆయన మినిస్టర్గా ఉన్నారు. పట్టుబట్టి ఖచ్చితంగా ఇది ఈ ఎనిమిది గ్రామాలకు ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా అవసరము. ఎప్పుడైతే వాటర్ నింపాల్లో ఇరవై ఆరు టీఎంసీలు ఈ ఈ గ్రామ ప్రజలందరూ ఇబ్బంది పడతారని చెప్పి ఆ రోజు చిన్నాయన గారు గట్టిగా పట్టుదలతో నారా లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉండగా గట్టిగా మాట్లాడి ముప్పై నాలుగు కోట్లతో ఆ రోజు ఇది శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎంపీ గారు కానీ ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ని ఇబ్బంది పెట్టడము, ఇక్కడ ప్రాజెక్ట్ మేనేజర్ గారు కరోనాని లేదా ఫ్ల ఈడ డ్యాంలో నీళ్లు పెట్టడం వల్ల చేయలేకపోయడం అని చెప్తున్నారు. కానీ ముఖ్య కారణం అయితే ఆ రోజు ఎమ్మెల్యే ఎంపీ గారు ఈ కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టి ఈ ఇక్కడ పనులు జరగకోకుండా ఇరవై ఆరు టీఎంసీలు ఇరవై టీఎంసీలు నీళ్లు పెట్టి పూర్తిగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసినారు. ఈరోజు మళ్ళా గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం లోపలనే పనులు ప్రారంభం చేసుకోవడమే కాకుండా దీన్ని ఎస్టిమేషన్, రివైజ్డ్ ఎస్టిమేషన్ కూడా ఐదేళ్ల తర్వాత అరవై రెండు కోట్లతో శాంక్షన్ చేయడం కూడా చిన్నాయన ఆదినారాయణ రెడ్డి కార్యక్రమాన్ని ఈ రోజు ఈ పునర్ ప్రారంభం చేసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేయాలా, మంచి చేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉండే నాయకుడు. ఖచ్చితంగా ఈరోజు ఎనిమిది పల్లెలకు అరవై రెండు కోట్లతో ఈ బ్రిడ్జి రావడం అనేది ఆషామాషి విషయం కాదు. కాబట్టి మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని గుర్తించి చిన్నాయన గారి ప్రో ఏ విధంగా అయితే పోరాడి అరవై రెండు కోట్లతో ఈ రివైజ్ ఎస్టిమేషన్ చేసినారో మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇది ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి ప్రారంభించుకోవడం సంతోషంగా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రజలకు కూడా మీరు పల్లెలలో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కూడా ఈ విషయం తెలియజేసి మనం ఏ విధంగా ఈ ప్రభుత్వం నడుస్తుందని కూడా తెలియాలని సందర్భంగా తెలియజేసి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you so much.